నగర పంచాయతీ ఏలేశ్వరంలో పదమూడవ వార్డు మార్కెట్ వీధిలో ప్రజలకు ఆటంకంగా మారిన పంది మాంసం దుకాణాలను వెంటనే ఎత్తివేయాలంటూ అక్కడి ప్రజలు ఆందోళన నిర్వహించారు వందలాది మంది నివసిస్తున్న నివాస స్థలాలకు దగ్గరగా ఈ యొక్క మాంసం దుకాణాలు ఉండడం వల్ల తాము తమ పిల్లలు అనారోగ్యాల బారిన పడి చిత్రహింసలకు గురవుతున్నామంటూ వారు ఆరోపించారు వివరాల్లోకి వెళ్తే ఈ కార్యక్రమంలో మాడుగుల కుమార్ బాజింకల అప్పారావు స్థానిక ప్రజలతో మార్కెట్లో ఉన్న పంది మాంసం దుకాణం వద్దకు వచ్చి ఆందోళన చేశారు ఎన్ని మార్లు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదని చిన్నపిల్లలు రకరకాల వ్యాధులు వస్తుంటే దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామని అన్నారు స్థానిక నగర పంచాయతీ అధికారులు వెంటనే దీనిపై స్పందించి దుకాణాలను తొలగించి అక్కడ ఉన్న షెడ్లను కూల్చివేయాలంటూ డిమాండ్ చేశారు నిత్యం రద్దీగా ఉండే మార్కెట్లో అనుక్షణం ప్రజలు అటువైపు ఇటువైపు తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నారని వారన్నారు ఈ షెడ్లు వెంటనే తొలగించుకుంటే గ్రామంలోని అన్ని వార్డుల ప్రజలతో సంతక సేకరణ చేసి ఆందోళన తీవ్రతరం చేస్తామన్నారు రానున్నది వర్షాకాలం ఈ పంది మాంసం వల్ల వచ్చే రకరకాల వ్యాధులకు తమ పిల్లలను బలి చేయొద్దన్నారు త్వరతగతిన పంది మాంసం దుకాణం వాటి కోసం నిర్మించిన షెడ్లు తొలగించకుంటే ఆందోళన కలెక్టరేట్ కార్యాలయం వద్ద చేస్తామని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కారింకి చిన్న భజంతుల నాగబాబు భూపతి మణి కారింకి గంగా కారింకి నోకరాజు కారింకి లక్ష్మి భజంతుల సాయి కుమార్ ముత్యాల మణికంఠ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరికీ నమస్కారం అండి నా పేరు కుమార్ అండి ఇక్కడ పది చావుడి ఎప్పుడు నుంచి అండి కానీ అమ్ముకొని వాళ్ళు శుభ్రం చేయకుండా ఇక్కడ వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారండి ఇక్కడ నివాసాల మధ్యలో ఉందండి ఇక్కడ ఆ దుమ్ములు గిమ్ములతో చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారండి వరి బాబా దుమ్ములు అని చెప్తే కదా అటు తెలియని పరిస్థితి అనేది ఇంటి కొరత చెప్తారు గొట్టలో కనబడుతుందని మొన్న ఇంటి కూడా తెచ్చేసాడండి అండి మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అధికారులు వెంటనే స్పందించి ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కాబట్టి ఇప్పుడు వచ్చే వర్షాకాలం చేయను రండి ఇప్పుడు వర్షాకాలం అండి మరి దీని నుంచి మరి ఎన్నో వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి ఆల్రెడీ వీధి వీధంతా నీరసాలతో జ్వరాలతో ఉన్నారండి మరి ఏ నేరసలో కూడా మేము చెప్పలేమండి కాబట్టి మీరు వెంటనే అధికారులు వెంటనే స్పందించి దీని మీద చర్యలు తీసుకొని వేరే దిక్కి మేము మార్చవలసింది అధికారులు గతంలో తెలియజేసామండి మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తున్నాం అండి వెంటనే స్పందించి మరి మా ఆరోగ్యాన్ని మేము అందరూ కాపాడుకోవాలి కాబట్టి అధికారుల దృష్టికి మేము తీసుకొస్తున్నాం అండి మళ్ళీ తక్షణమే వెంటనే వేరే ప్లేస్లో పెట్టుకోమనండి కానీ ఇళ్ళ మధ్యలో ఉంది కదా కాబట్టి మా ఆరోగ్యాన్ని మేము కాపాడుకోవాలి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం అండి కాబట్టి అందరూ అధికారులు వెంటనే స్పందించమని కోరు ప్రార్థిస్తున్నాం నమస్కారం అండి ఇక్కడ నివాసాల మధ్య ఉన్న పంది మాట తెలుగు మన వరకు ఒకసారి చెప్పామండి అది ఇంకా పెద్దలు ఎవరు పట్టించుకోలేదండి పెద్దవాళ్ళు ఎవరిని దాని తర్వాత ఎదుర్కొంటూ కూడా పాడిపోయి బంగారు కూడా ఉందండి దాంట్లో పందులు పందులు చచ్చిపోతున్నాయండి తర్వాత కుక్కలు కూడా చచ్చిపోతు పడి చేస్తున్నారండి అండి దానివల్ల చాలా దుర్భాషలు వస్తున్నాయండి ఇక్కడ దా అది మీరు చాలాసారి చెప్పాము పంచాయతీ వాళ్ళతో కూడా చెప్పామండి చెప్పేదాకా కూడా ఎవరు స్పందించలేదు ఈ పంది మంది మాత్రం మధ్యలో ఉంది కాబట్టి ఊర్లోది దాన్ని తొలగించాలండి చిన్నపిల్లలు దుమ్ములై పడుతున్నారు పంది మంది దుమ్మలై ఉండడం వల్ల పిల్లలు అట్లా ఆడుకుంటున్నారండి ఆ ఆడుకోవడం వల్ల దుమ్ములు తెచ్చి ఇంట్లో తెచ్చేస్తున్నట్టు కూడా ఇంటి పైన పడకున్న తెచ్చి తెచ్చి పడుతుంటే ఈ పిల్లలు అయ్యో ఆడు ఆట వస్తున్న ఆడుకుంటున్నారు ఆటలతో ఈ విషయం అధికారి చెప్తా ఉంటా ఒకసారి మా అది కానీ ఏమి స్పందించలేదండి ఈ పాల్పడ్ బంగ్లా విషయం కూడా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం సార్ పంచాయతీ అధికారి తెలియపచ్చామండి వస్తామని అన్నారండి కంప్లైంట్ కూడా సార్ వస్తాను వస్తామని చెప్తా ఉన్నారండి రోజుల పది రోజులు జరుగుతుంది సార్ ఇది పది రెండు గొడవ పడుతున్నారండి వాళ్ళు అడుగుతున్నాం అండి వాళ్ళు ఏమో వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు వాళ్ళు అంటున్నారండి మా మా కొలితే మేము కంప్లైంట్ ఇచ్చామండి పద్మాసం ఏమన్నారండి మాది మాది పుస్తకం ఇక్కడ మాది ఇది అంత మాది మీద అయితే మీరు మీదే మాది అంటలేదు ఇక్కడ శుభ్రంగా చేయాలా ఇది పంచాయతీ సంబంధించిన స్థలం ఇది ఈ స్థలంలో కాదు మీరు చేసుకొని చేసుకుని చేసుకున్న పరం లేదు ఒకప్పుడు ఊరి చెబురు ఉండేదండి ఇది ఇప్పుడు ఊరు మధ్య వచ్చింది కాబట్టి దీన్ని తొందరగా తొలగించి మా ఆరోగ్యాన్ని కాపాడుతానని మేము కోరుకుంటున్నామండి